Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చెల్లికి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 67,850 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,785 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం 74,020 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,402 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 99,500 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 99 రూపాయల 50 పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 350 రూపాయల పెరుగుదల నమోదు చేయగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 380 రూపాయల పెరుగుదల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్.